హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
హలో ఫ్రెండ్స్, ఈరోజు మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. కాయిన్లు లేదా నోటు నాణ్యతను బట్టి డబ్బుకు బదులుగా మూడు రకాల పాత భారతీయ కరెన్సీని తొంభై తొమ్మిది లక్షల రూపాయలకు కొనుగోలు చేయాలని ప్రభుత్వం నోటిఫై చేసిందని పేర్కొంటూ సోషల్ మీడియాలో వీడియో షేర్ అవుతోంది. దాంట్లో నిజమెంతో చూసేందుకు పూర్తి వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత కరెన్సీ కాయిన్లు, నోట్లు లక్షల రూపాయలకు కొనుగోలు చేయడంపై భారత ప్రభుత్వం నోటిఫై చేసింది. ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు, పది రూపాయల నల్ల నోటు లేదా పది రూపాయల వైష్ణోదేవి నోటు నుంచి ఒక విలువ కలిగిన కరెన్సీ నోట్లు కొనుగోలు లేదా అమ్మకాలకు సంబంధించి భారత ప్రభుత్వం ఎటువంటి అధికారిక నోటిఫికేషన్ను జారీ చేయలేదు. పాత నోట్లు, కాయిన్ల కొనుగోలు, అమ్మకం గురించి ఎలాంటి ప్రకటన చేయలేదని పేర్కొంటూ రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్బీఐ దీనికి సంబంధించి నోటీసులు కూడా జారీ చేసింది. కొన్ని పాత లేదా అరుదైన నోట్లు, నాణాలు కలెక్టర్ మరియు విలువను కలిగి ఉండవచ్చు. అయితే అటువంటి వస్తువుల కొనుగోలు మరియు అమ్మకం సాధారణంగా అధికారిక ప్రభుత్వ మార్గాల ద్వారా కాకుండా కలెక్టర్ల మార్కెట్లో జరుగుతోంది. India Mart, Coin Bazaar, O L X మొదలైన ఈ కామర్స్ సైట్లు పాత నాణాలు మరియు నోట్లలో చురుకైన వ్యాపారం చేస్తాయి. అయితే ఈ సైట్లు థర్డ్ పార్టీ లాగా మాత్రమే పనిచేస్తాయి. ఇంకా ఏవైనా లావాదేవీలు లేదా మోసాలకు బాధ్యత వహించవు. ఇదిలా ఉండగా ప్రభుత్వం నిర్దిష్ట కరెన్సీ విలువలను కొనుగోలు చేయడం లేదా విక్రయించడం గురించి ఎలాంటి అధికారిక నోటిఫికేషన్లను జారీ చేయలేదు. పాత కరెన్సీల మార్పిడిపై భారత ప్రభుత్వం ఎలాంటి నోటిఫికేషన్ను విడుదల చేయలేదు. రెండు వేల ఇరవై ఒకటిలో ఆర్బీఐ పాత కాయిన్లను మరియు నోట్లను కొనడం మరియు విక్రయించకుండా ప్రజలను హెచ్చరించింది మరియు సెంట్రల్ బ్యాంక్ అలాంటి విషయాల్లో వ్యవహరించదని స్పష్టం చేస్తోంది. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలానే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.